అందరికీ నమస్కారం అండి. మరలా మన యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ వీడియోస్ అనేవి స్టార్ట్ చేయబోతున్నాం. కన్సిస్టెన్సీగా చేయాలని అనుకుంటున్నాం. ఫస్ట్ డిఎస్సి వాళ్ళ కోసం 6th class Telugu మీ అందరికీ కూడా టెక్స్ట్ బుక్ చదవకుండా ఓన్లీ వినడం ద్వారానే మొత్తం మీ బ్రెయిన్లోకి వెళ్ళిపోయే విధంగా విడమరిచి వివరంగా చెప్పాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం నా వీడియోల ద్వారా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం వీడియో మరీ ఎక్కువ లెంత్ ఉండకుండా పార్ట్స్ పార్ట్స్గా చేసుకుందాం, ఎందుకంటే ఎక్కువ లెంత్ ఉన్నా మీకు ఒకేసారి వినడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. ఫస్ట్ లెసన్ 6th class అమ్మ ఒడి. ఈ అమ్మ ఒడి పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. ప్రక్రియ అంటే ఆ పాఠం ఏ రూపంలో ఉంది అంటే గేయం రూపంలో ఉందా, కథ రూపంలో ఉందా, వచన కవిత కవిత రూపంలో ఉందా, అలా రకరకాలుగా ఉంటాయి కదా. ఈ అమ్మ ఒడి అనే పాఠం అనేది మనకి ఒక గేయ రూపంలో ఇవ్వబడింది అనమాట. ఫస్ట్ మీరు ఇది అనేది డెప్త్గా చదివేటప్పుడు ఏం చేయాలంటే ఆ గేయాన్ని కూడా మనం లైన్ టు లైన్ నేర్చుకోవాలి. సో మనం ఫస్ట్ మామూలుగా చదువుకుందాం, సెకండ్ అటెంప్ట్ వెళ్ళినప్పుడు మనం డెప్త్గా చదువుదాం. అమ్మఒడి ప్రక్రియ గేయము. ఇతివృత్తం వచ్చేసరికి మాతృప్రేమ. ఈ పాఠ్యాంశంలో మనకి ఏం చెప్పాలనుకున్నారంటే తల్లి యొక్క ప్రేమ గురించి ఈ పాఠ్యాంశంలో మనకి చెప్పాలనుకున్నారు. ఉద్దేశం ఏంటి ఈ పాఠం ద్వారా? ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమ్మ ప్రేమ గొప్పతనాన్ని తెలియచేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. రచయిత బాడిగ వెంకట నరసింగరావు. మనకి రచయిత మనకి ఇంపార్టెంట్, బాడిగ వెంకట నరసింహారావు రచయిత అండి. కాలం మనకి కాలం నుంచి ఎప్పుడు ఇప్పటి వరకు ఎన్ని డిఎస్సీలు జరిగినా ఇప్పటి వరకు మనకి చాలా డిఎస్సీలు అయితే జరిగినాయి, కానీ ఎప్పుడు మనకి కాలం నుంచి క్వశ్చన్ అయితే రాలేదు. స్వగ్రామం. ఈయన బాడిగ వెంకట నరసింహారావు గారు. ఈయన ఎక్కడ జన్మించారంటే నరసింహారావు గారు కృష్ణా జిల్లాలోని కౌతవరం అనే గ్రామం ఉంది మనకి. అక్కడ వేములవాడ ఫేమస్ అమ్మవారు ఉంటారు. అక్కడ కౌతవరం అనే ఒక గ్రామం ఉంటుంది. ఆ కౌతవరం గ్రామంలో ఈ బాడిగ కొండలమ్మ తల్లి అంటారు కదా, వేములవాడ కొండలమ్మ తల్లి. ఆ కొండలమ్మ తల్లి ఊరు నివసించేటటువంటి వేమవరానికి దగ్గరలో ఈ కౌతవరం అనే ఒక గ్రామం ఉంది. ఆ కౌతవరంలోనే మన బాడిగ వెంకట నరసింహారావు గారు అమ్మ ఒడి రచించినటువంటి ఈ నరసింహారావు గారు అయితే జన్మించడం అయితే జరిగింది. మరి ఈ నరసింహారావు గారి ప్రత్యేకత ఏంటి చూద్దాం. నరసింహారావు గారిని బాలబంధుగా ప్రసిద్ధుడు. మనం బాలబంధుగా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి ఎవరు అని మనకి క్వశ్చన్ రావచ్చు. నరసింహారావు గారు. బాలబంధు నరసింహారావు గారు అని గుర్తుంచుకోండి. బాల అంటే చిన్న, చిన్నప్పుడు మన బంధువు ఎవరంటే జస్ట్ కోడ్ కోసమే. ఇదేంటంటే మనం గుర్తుంచుకోవాలి, ఎలాగైతే మనం ఎగ్జామ్లో ఆన్సర్ చేయాలి అంటే మనం ఏదో ఒక విధంగా దాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి చిన్న చిన్న టెక్నిక్స్ పెట్టుకోండి, అలాంటివి మర్చిపోవడానికి పాసిబిలిటీ ఉన్నాయి. బాలబంధు, బాలుడుగా ఉన్నప్పుడు బంధువు ఎవరంటే నరసింహం అనే అతను నా బంధువు కాబట్టి బాలబంధు నరసింహరావు అని గుర్తుంటుంది. బాల సాహిత్యాన్ని, చిన్నప్పుడు ఫ్రెండ్ కదా, బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్నవాడు బివి నరసింహారావు.
బాలల యొక్క సాహిత్యాన్ని ఒక ఉద్యమంలా తీసుకొని దాన్ని వ్యాప్తి చేయాలి అని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నాడు. అంటే మన ఫ్రెండ్ నరసింహారావుకి బాల సాహిత్యమాన్ని అతనికి ఉద్యమ స్ఫూర్తిగా పెట్టుకున్నాడు అని చెప్పి గుర్తు పెట్టుకోండి. మొత్తంగా ఈ నరసింహారావుని మీ ఫ్రెండ్ నరసింహారావుగా గుర్తుపెట్టుకోండి. వింజమూరి లక్ష్మీ నరసింహారావు, ఇక్కడ బివి నరసింహారావు కాదండి, బాడిగ వెంకట నరసింహారావు కాదు, వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి అనే పాత్ర పోషించి అనార్కలి నరసింహారావుగా పేరు పొందాడు. అయితే ఈ బివి నరసింహారావు గారు ఏం చేశారంటే వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు రాసినటువంటి అనార్కలి అనే నాటకంలో అనార్కలి పాత్రని ఆయన పోషించారు. అనార్కలి నరసింహారావుగా పేరు పొందారు. ఈ బివి నరసింహారావునే మనం ఇంకో పేరు పెట్టి పిలుస్తాం. ఏం పేరంటే అనార్కలి నరసింహారావు. ఈ అనార్కలి నరసింహారావు గారు అంటే మన నరసింహారావు ఫ్రెండ్కి అనార్కలి అనే ఒక అమ్మాయి మన నరసింహారావుని అనార్కలి అని కూడా పిలిచేవాళ్ళం. ఎందుకంటే అది చిన్నప్పుడు ఒక నాటకం వేశాడు. ఆ నాటకంలో వాడి పాత్ర ఏంటంటే అనార్కలి. ఆ అనార్కలి పాఠాన్ని రాసింది ఎవరంటే ఇంకో లక్ష్మీ నరసింహారావు, ఇంకో ఫ్రెండ్ నరసింహారావు రాశాడు. ఆ నరసింహారావుకి లక్ష్మి అనే స్నేహితురాలు ఉంది. లక్ష్మీ నరసింహారావు ఫ్రెండ్, అట్లా ఏదో ఒక విధంగా గుర్తుపెట్టుకోండి. మరి ఇతను ఏమి రచనలు రాశారు? మనం చిన్ననాటి స్నేహితుడు అనుకున్నాం కదా, సో చిన్నప్పటి దానికి రిలేటెడ్గా ఉండాలి. బాలరసాలు. సో బాలరసాలు, చిన్నప్పుడు బాల అనేది చిన్నప్పటికి సంబంధించిన పదం. ఆవు హరిశ్చంద్ర, హరిశ్చంద్ర కథలు, ఆవు, ఇవన్నీ మనం ఎప్పుడు నేర్చుకుంటాం? చిన్నప్పుడు నేర్చుకుంటాం. సో నరసింహారావు, బివి నరసింహారావు రచించినవి చిన్ననాటి స్నేహితుడు. చిన్నారి లోకం, ఆయన అన్ని చిన్నపిల్లలకి రిలేటెడ్గా రాస్తాడు కాబట్టి ఆయన రచనలు కూడా అలాగే ఉంటాయి. పాలబడి పాటలు, పాలబడి అంటే చిన్నప్పుడు బడి, బాలతనం, పూల బాలలు, ప్రతి దానిలో బాలలు బాలలు మనకి కనిపిస్తూ ఉంది. అలాగే ఋతువాణి, ఋతువులు కూడా మనం చిన్నప్పుడే నేర్చుకుంటాం. సో అలాగే 17 పుస్తకాలు రాశాడనమాట పిల్లల కోసం. ఋతువాణి లాంటి 17 పుస్తకాలు రాయడం అనేది జరిగింది. అయితే ఈ పాఠ్యాంశం యొక్క విశేషాలు ఏంటి? మనకి విశేష అంశాలు కూడా అడుగుతున్నారు కదా. అమ్మ ఒడి చదువుల గుడి, మా అమ్మ ఒడి నాకొక గుడి అనే వాక్యాలతో ప్రారంభమైన పాఠ్యభాగం అమ్మ ఒడి. అమ్మ ఒడి చదువుల గుడి, మా అమ్మ ఒడి నాకొక గుడి అనే వాక్యాలతో స్టార్ట్ అవుతుందన్నమాట ఇది లెసన్. పై వాక్యాలలో ఉన్నటువంటి అలంకారం ఏంటిది? మనం బాగా గమనించినట్లయితే ఇవి మనం నేర్చుకోపోయినా పెట్టేగలం. అంత్యానుప్రాస అనమాట. అంత్యము అంటే చివర. ఈ చివర మనకి ఒకే అక్షరాలు రిపీటెడ్గా వస్తున్నాయి కాబట్టి అంత్యానుప్రాస. శిశువుకు తొలి గురువు ఎవరంటే అమ్మ. దాన ధర్మాలకు నిలయాలేంటి? అమ్మ చల్లని చేతులే. అంటే ఆ పద్యంలో కొన్ని కొన్ని ఆ పద్య భావం ఉంటుంది కదా, ఆ భావం నుంచి కొన్ని విశేష అంశాలు రాశారు. అందులో ఏం చెప్పారంటే దాన ధర్మాలకు నిలయాలు ఏంటంటే అమ్మ చల్లని చేతులే దాన ధర్మాలకు నిలయాలు. మరి అమ్మ పాదాలు తాకిన నేల, ఇవన్నీ కూడా మనకి పద్యం చదివితే మనకు తెలుస్తుందండి.
పాసిబిలిటీ ఉంటే నేను పద్యం కూడా చేస్తాను. అమ్మ పాదాలు తాకిన నేల, ఆ నేల ఏంటిది? ఆ నేలలో శుభాలే పండుతాయి అన్నమాట. ఆ శుభాలు పండించే పొలంతో సమానం అని చెప్పి పోల్చాడు. అమ్మ కన్నుల కాంతులు, అమ్మ కన్నుల్లో కాంతులు దేనితో సమానం? లోకానికే సుఖశాంతులు. మన అమ్మ కన్నుల్లో కాంతులు దేనికి సమానం? లోకం యొక్క సుఖశాంతులకు సమానం. అమ్మ మంజుల భాషను అంటే అమ్మ మాటలు, ప్రియమైనటువంటి మాటలు చెవులకు అలంకారం అంట. అమ్మే నా సర్వస్వము, ధైర్యము, బలము, గర్వము, ఇవన్నీ ఎందులో ఉన్నాయంటే అమ్మ ఒడి బాడిగా వెంకట నరసింగరావు కౌతవరంలో జన్మించారు. ఈ పాఠ్యాంశంలో ముఖ్యమైనటువంటి అర్థాలు ఏమున్నాయంటే సుద్దులు. సుద్దులు అంటే ఏంటి? సుద్దులు అంటే మంచి మాటలు. సుద్దులు అంటే మంచి మాటలు. హాసము, హాసము అంటే మనకు హాస్యం అంటే నవ్వు. మంజుల భాషణం అంటే నిర్మలమైన మాటలు లేదా అందమైనటువంటి మాటలు. భాషణం అంటే మాట్లాడడం మీకు తెలుసు కదా. కరములు అంటే చేతులు. ఆకరములు అంటే నిలయాలు. ఇది ఇంపార్టెంట్. ఆకరములు అంటే నిలయాలు అని అర్థం. హృద్వి హృదయం. ఇవన్నీ గెస్ట్ చేసేయచ్చు మనం చదవకపోయినా. అమ్మ ఒడి పాఠ్యభాగం బివి నరసింహారావు గారి సంపూర్ణ రచనల రెండవ సంకలనం నుండి గ్రహించారు. సంపూర్ణ రచనల రెండవ సంకలనం నుంచి మనకి ఈ అమ్మఒడి లెసన్ అనేది తీసుకోబడింది. సంపూర్ణ రచనలు రెండవ సంకలనం అనేది గ్రహించబడింది. ఫస్ట్ లెసన్ కంప్లీట్ అయిపోయింది. 8 మినిట్స్ మనకు పట్టింది. సెకండ్ లెసన్ తృప్తి అనే పాఠ్యాంశం మనకి సెకండ్ లెసన్ అనమాట అమ్మఒడిలో. ఈ ప్రక్రియ ఏంటంటే ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ కథానిక అనమాట. అంటే ఇది ఒక కథ రూపంలో మనకి ఇవ్వబడింది. ఈ తృప్తి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి అంటే దీని ద్వారా పిల్లలకి ఏం నేర్పించాలి అనేది అతని యొక్క ఉద్దేశం. అంటే మానవ విలువలు అంటే మనుషులకు సంబంధించిన విలువలేవో పిల్లలకి నేర్పాలనే ఇంటెన్షన్తో ఈ ఇతివృత్తం మొత్తంగా దాని యొక్క ఇతివృత్తం అంటే సారాంశం అనమాట. ఒక మాటలో చెప్పాలంటే అది ఉద్దేశం ఏంటి? సాటి మనుషుల తృప్తి సంతోషం కోసం పనిచేయడంలోనే అసలైనటువంటి తృప్తి సంతోషం ఉన్నాయి అని తెలపడం. అంటే ఈ లెసన్ ద్వారా ఏం చెప్పాలనుకున్నాడు? ఇతరుల కోసం, ఇతరుల యొక్క తృప్తి, ఇతరుల యొక్క సంతోషం కోసం పనిచేయడంలోనే మనకి అసలైనటువంటి హ్యాపీనెస్ అనేది ఉంటుంది అనేది. నిజానికి మనం చేసేది డైలీ అదే. మన పిల్లల సంతోషం కోసం ఎక్కువ కష్టపడుతూ ఉంటాము, వాళ్ళ కోసం మనం అన్ని త్యాగాలు చేస్తూ ఉంటాము. నిజానికి మనం ప్రతిరోజు నిత్య జీవితంలో చేసేది మన కోసం కన్నా మన ఇరుగు పొరుగు వారి కోసం కాకపోయినా మన ఇంట్లో పిల్లల వాళ్ళ కోసం చేస్తూ ఉంటాము. ఇక్కడ ఇంటెన్షన్ ఏంటంటే సాటి మనుషుల తృప్తి సంతోషం కోసం పనిచేయడంలోనే మనకు అసలైనటువంటి తృప్తి అని చెప్పడం అనమాట. రచయిత ఎవరు? సత్యం శంకరమంచి. సత్యం శంకరమంచి అనమాట. ఇక్కడ మనకి ఈ మానవీయ విలువలకు తగినట్లుగానే ఈయన పేరుంది, సత్యం శంకరమంచి. కాలం అడగలేదు ఎప్పుడు.
తృప్తి అంటే శంకరమంచి, మన మంచి శంకరం, సత్యం మాట్లాడే మంచి శంకరం ఉన్నాడు. అతను తృప్తి అనే పాఠ్యాంశాన్ని రచించాడు, గుర్తుపెట్టుకోండి. అతని గుంటూరు జిల్లా అమరావతి, మన క్యాపిటల్ సిటీలో ఇలాంటి మంచి మహానుభావుడు శంకరం సత్యం శంకరమంచి జన్మించాడు. మరి అతను రాసిన రచనలు, మరి గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించాడు అనుకున్నాం కాబట్టి ఆయన అమరావతి కథలే రాస్తాడు. శంకరం మంచి శంకరం, మన సత్యం మంచి శంకరం మనకి ఎక్కడ అమరావతిలో అనమాట. కార్తీక దీపాలు, అసలు అదొక స్టోరీ లాగా గుర్తుపెట్టుకోండి. అమరావతిలో కార్తీక దీపాలు వదిలారు మన సత్యం శంకరమంచి. ఈ రెండు కథలు రాశారనమాట, అమరావతి కథలు, కార్తీక దీపాలు. మరి ఈయన కథలైనా రాసింది కార్తీక దీపాలు, అమరావతి కథలే కాదు, ఇంకా రాశారు. ఏమి రాశారు? నవలలు రాశారు. ఈ నవలలు అనేవి ఎలా ఉన్నాయంటే రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ. అంటే దీన్ని మనం ఒక చిన్న స్టోరీ లాగా గుర్తుపెట్టుకుందాం. మన సత్యం శంకరమంచి చాలా మంచివాడు. సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, రేపటి దారి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు? సీతకు ఒక లేఖ రాశాడు, ప్రేమలేఖ, ఆమె రిజెక్ట్ చేసింది, రేపటి దారి ఏంటి అని ఆలోచించుకుంటున్నాడు. సో జస్ట్ ఒక స్టోరీ లాగా అలా మైండ్లో గుర్తుపెట్టుకోండి. మన క్రింది వాణిలో సత్యం శంకరమంచి రచించిన నవల కానిది ఏంటంటే ఆ స్టోరీ మనకి గుర్తుకు రాకపోయినా అక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ని చూసి మనకి ఏదో విధంగా గుర్తొస్తుంది, ఎలిమినేట్ చేయొచ్చు మనం. అందుకని అంతే తప్ప ఇలా గుర్తుపెట్టుకోవాలి అనేది కాదు. మనం ఎలిమినేట్ చేయడం కోసం ఇలాంటి చిన్న చిన్నవి చెప్పుకున్నాం. ఎడారిలో కలువ పూలు. తర్వాత ఏమైందంటే ఎడారిలో కలువ పూలు అనే ఒక మంచి స్టోరీ రాయాలని మన సత్యం శంకరమంచి భావించారనమాట. రేపటికి దారేదని ఆలోచించుకుంటూనే ఒక అద్భుతమైన నవల పుట్టుకొచ్చింది ఆయన బాధలో నుంచి. అదేంటంటే ఎడారిలో కలువ పూలు. ఎడారిలో కలువ పూలు అనేది సాధ్యమేనా అండి? సాధ్యం కాదు, కానీ సాధ్యమే, మనిషి తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అనేదని ఒక నవల రూపంలో రాశారనమాట. తర్వాత ఒక నాటకం కూడా రాశారు మన శంకరమంచి, మన మంచి సత్యం శంకరమంచి గారు. హరహర మహాదేవ శంకరమంచి, ఆయన పేరులోనే శంకరుడు ఉన్నారు కాబట్టి శంకరుడి మీద ఒక నాటకాన్ని కూడా ఆయన రాశారు. అనేక దిన వార పత్రికల్లో వ్యాసాలు కూడా రాశారు. తృప్తి పాఠ్యభాగం మనకి ఎందులో నుంచి గ్రహించబడిందంటే అమరావతి కథల నుంచి. ఇది ఇంపార్టెంట్. ఈ తృప్తి పాఠ్యభాగం ఎందులో నుంచి గ్రహించబడింది అంటాడు, అమరావతి కథల నుంచి గ్రహించబడింది. ఈ అమరావతి కథలు అనే గ్రంథానికి 1979లో రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిందంటండి. అమరావతి కథలకే సత్యం శంకరమంచి గారు రచించినటువంటి అమరావతి కథల సంపుటికి 1979లో. వాడు ఏమడుగుతాడంటే ఏ సంవత్సరం అని అడగడు ఎక్కువ. రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న సత్యం శంకరమంచి గారి రచన అమరావతి కథలు, కార్తీక దీపాలు.
ఆప్షన్స్ ఇస్తాడు. ఎడారిలో కలువ పూలు, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ అని. అప్పుడు మనం జాగ్రత్తగా ఐడెంటిఫై చేయాలి. పాఠ్యభాగం యొక్క విశేషాలు మనం చూసినట్లయితే తృప్తి పాఠ్యభాగంలో బావగాడి పేరు పూర్ణయ్య. సో తృప్తి పాఠ్యభాగంలో బావగారి పేరు ఏంటంటే పూర్ణయ్య అనే వ్యక్తి బావగా ఉన్నాడు. జనమంతా వన సంతర్పణ జరుపుకున్న చోటు ఏంటంటే అక్కడ మామిడి తోటలో వన సంతర్పణ జరుగుతుంది. కార్తీక మాసంలో జరుగుతారు కదా. ఏమేం కూరలు చేయించాడు బావగాడు పూర్ణయ్య? వంకాయ మెంతికారం, వంకాయ మెంతికారం కలిపిన కూర. అంటే ఏ కూర కాదు అని కూడా అడుగుతాడేమో. అరటికాయ నిమ్మకాయ పిండిన కూర అంట, పెసరపప్పుతో చుక్క కూర అంట. వంకాయ మెంతికారం కలిపిన కూర, అరటికాయ నిమ్మకాయ పిండిన కూర, పెసరపప్పుతో చుక్క కూర. పచ్చళ్ళు, ఏం పచ్చళ్ళు? కొబ్బరి పచ్చడి, పెరుగు పచ్చడి, పొట్లకాయ పచ్చడి, వాక్కాయ పచ్చడి. వాక్కాయ, కొబ్బరికాయ, పొట్లకాయ, పెరుగు పచ్చడి అంట. చారులు, అల్లం ధనియాల చారు, మసాలా పప్పు చారు, పప్పుచారు ధనియాల చారు. పప్పు చారులో మసాలా వేసాడు, ధనియాల చారులో అల్లం వేసాడు. పాయసం జీడిపప్పు పచ్చకర్పూరంతో పాయసం, పులిహోర మామిడి కూరతో సన్న బియ్యం చేయించాడంట, సన్న బియ్యంతో చేయించాడు. వంటకాల లిస్టులో బావగాడు చివరిగా చదివింది ఏంటిది? ఊరమిరపకాయలు, గుమ్మడొడియాలు చదివాడు. వన సంతర్పణలో బావగారు అందరికీ తినమని పంచిన కాయలేంటి? వాక్కాయలు పంచాడు. మేము టేస్ట్ చేసామండి. మా చిన్నప్పుడు చిన్న చిన్నగా గోళీలు లాగే ఉంటాయి అవి, చాలా పుల్లగా ఉండేవి. బావగాడు 2 ఆకులు ఎవరికి ఎక్కువగా వడ్డించమన్నాడు అంటే సుబ్బయ్య అన్నయ్యకు. సుబ్బయ్య అన్నయ్య అని ఒక అన్నయ్య ఉన్నాడు. ఆ సుబ్బయ్య అన్నయ్యకి 2 ఆకులు ఎక్కువగా వడ్డించమని చెప్పేసి మన బావగారు చెప్పారు, పూర్ణయ్య బావయ్య. తృప్తి పాఠ్యభాగంలో చివరిగా భోజనం చేసింది ఎవరంటే పూర్ణయ్య. వీడియోస్ చేసి చాలా రోజులైతే గడిచిపోయింది. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ వీడియోనైతే నేను స్టార్ట్ చేశాను. ఎంతమంది ఆదరిస్తారు అనేది నాకైతే ఐడియా అయితే లేదు. జస్ట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ వీడియోనే మరీ ఎక్కువ లెంది పెట్టేస్తే ఎలా ఉంటుందనేది పరీక్షించడం ఎందుకు, ముందు చిన్నగా స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ 15 మినిట్స్ వీడియోని చేయడం జరుగుతుంది. 2 లెసన్స్ కంప్లీట్ అయినాయి. ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.